అండి, welcome back to Lavanya Randoms. మనం ఇవాళ వచ్చేసి గోల్డెన్ బ్లూ ఎంపోరియాలో ఉన్నాము. కొత్తపేట అన్నమాట. విక్టోరియా మెమోరియల్ కి దగ్గరలో ఉంటుంది. సో ఆఫ్టర్ లాంగ్ టైం అండి, చాలా గ్యాప్ ఇచ్చారు ఈసారి.
అవునండి, మన షాప్ రెనోవేషన్ అయింది.
ఓకే.
సో మనకి ఓన్లీ ఈ పార్ట్ ఒకటే ఉంటుండే.
అవును.
సో దాన్ని ఇప్పుడు ఎక్స్టెండ్ చేసాం.
మొత్తం మనకి ఇక్కడ వరకు ఉండేది షాప్, ఇప్పుడు ఒక త్రీ రూమ్స్ ఎక్స్ట్రా అయిపోయింది.
ఆ, ఇలా మీరు నన్ను చూసినైతే
ఎస్, <laughs> ఇక్కడ నుంచి ఇ- ఇదంతా అండి, కొంచెం ముందుకు వచ్చేసేయండి. మనకి యూజువల్గా అయితే ఇక్కడ వరకే ఉండేది, మనం ఇక్కడ స్టాక్ పెట్టుకొని చూపిస్తా ఉండే వాళ్ళము. ఇప్పుడు వచ్చేసి ఇది అండ్ నెక్స్ట్ ఇంకొక రూమ్ కూడా.
సో ఇదంతా ఎక్స్టెన్షన్ అయిపోయింది షాప్.
స్టాక్ పెట్టుకోవడానికి కానివ్వండి, అండ్ ఆల్సో మనకి షూట్స్ కి కూడా సెపరేట్ గా పెట్టేస్తున్నాము, ఎవరైనా కస్టమర్స్ వచ్చినా మన షూట్స్ కి ఇబ్బంది లేకుండా ఉండడానికి అని చెప్పేసి.
సో ఇప్పుడు హోల్సేల్ కూడా ఎక్కువ ఛాన్స్ ఉందండి.
అండ్ మీరు అవునా?
ఎందుకంటే ముందు మనము వీడియోస్ చేస్తే చాలా మంది హోల్సేల్ కోసం వచ్చినప్పుడు మన ప్లేస్ లేక హోల్సేల్ చేయలేకపోయాం.
ఓకే ఓకే
ఇప్పుడు స్పేస్ స్పేస్ కన్స్ట్రెంట్ ఉండే.
అవును.
ఇప్పుడు అలా కూడా ప్రాబ్లం కూడా లేదు. ఇప్పుడు చూడండి ఎంత స్టాక్ అంత రెడీగా స్టాక్ మీద స్టాక్
హుహు. స్టాక్ ఇక్కడ ఉంది, ఇక్కడ కూడా పెట్టేశారు. చాలా స్టాక్ ఉంది మొత్తం కవర్స్ కవర్స్.
మొత్తం ఇప్పుడు మొత్తం స్టాక్ అంతా ఇక చాలా ఎక్కువ హెవీ స్టాక్ అన్నట్టు స్టాక్ మెయింటైన్ చేస్తాము.
హుహు.
ఇంకా షాప్ కూడా పెద్దగా అయింది కాబట్టి మీకు అవైలబిలిటీ పెరిగినట్టు.
అవును. Okay okay.
Shop address Victoria Memorial metro station దిగగానే ఇక్కడ మనకి నరసింహపురి కాలనీ ఉంటుంది. ఆర్కే బ్రదర్స్ పక్కనే ఒక ఆర్చ్ కనిపిస్తుంది. ఆర్చ్ నుంచి లోపలికి రాగానే ఒక టెన్ మినిట్స్ దూరంలోనే లెఫ్ట్ అండ్ రైట్ ఆప్షన్స్ కనిపిస్తే అక్కడ నుంచి రైట్ తీసుకోగానే ఎంకే కలెక్షన్స్ అని షాప్ కనిపిస్తుంది. ఆ బిల్డింగ్ లోనే మనకి గోల్డెన్ కలర్ బోర్డు మీద గోల్డెన్ బ్లూ ఎంపోరియా అని ఉంటుంది. ఇంకా క్లియర్ గా చెప్పాలి అంటే ఆర్చ్ లోపలికి రాగానే రైట్ సైడ్ తీసుకుంటే క్లియర్ గా గోల్డెన్ బ్లూ ఎంపోరియా అని షాప్ కనిపిస్తుంది. ఒక సెక్యూరిటీ ఉండి ఆ షాప్ లోపలికి వెళ్ళిపోవాలి. ఇంకా మీకు డౌట్ ఉంటే మ్యాప్స్లోకి వెళ్ళి గోల్డెన్ బ్లూ ఎంపోరియా కొట్టినా కూడా డైరెక్ట్గా అడ్రస్ చూపించేస్తుంది.
Golden blue emporia. So మనం చాలా రోజుల నుంచి మనము షాపు ఎక్స్టెన్షన్ పనిలో ఉన్నందుకు మనం వీడియోస్ తీయలేకపోయినాము. So after extension first video అండి ఇది.
<chuckles> video. అవును.
సో దీంట్లో ఏంటంటే అందరికీ యూజ్ అయ్యి పర్పస్ మంచిగా యూజ్ వచ్చేది డైలీ వేర్ శారీస్. సో మనం హోల్సేల్ రేట్స్కే ఇస్తున్నాం అన్నట్టు.
హుహు.
ఇవన్నీ ప్రింట్లో డిఫరెంట్ ప్రింట్లో క్రేప్లో అండి ఇవి.
క్రేపా ఇది? జార్జెట్ కాదా?
జార్జెట్ ఉన్నాయి, క్రేప్ రెండు ఉన్నాయి ఇందులో.
ఓకే. రెండు మిక్స్.
సో కలర్స్ డిఫరెంట్ ఉన్నాయి, ప్యాటర్న్ డిఫరెంట్ ఉన్నాయి.
హుహు.
ఏదైనా సరే తీసుకోండి. ఇందులో ఇందులో ఏది తీసుకున్నా నైన్ హండ్రెడ్కి త్రీ పిక్ పిక్ చేసుకోవచ్చు.
నైన్ హండ్రెడ్కి త్రీ శారీస్ అండి. అది కలర్ కాంబినేషన్తో సంబంధం లేదు, ఎట్లయినా సరే మీరు వచ్చి పిక్ చేసుకోవచ్చు. స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. బట్ ప్రస్తుతానికి స్టాక్ హెవీగానే ఉంది. మీరు వచ్చేలోపు
మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలంటే ఇప్పుడు మీకు స్క్రీన్ పైన కనబడేటట్టే పెడుతున్నాం కాబట్టి మీరు స్క్రీన్ షాట్ తీసుకొని మీరు పాయింట్ చేసి పంపిస్తే కూడా మీరు అలా కూడా తీసుకోవచ్చు.
అవును.
సో బేసికలీ ఏంటంటే ఇందులో చాలా షాప్కి వస్తే ఏంటంటే మీరు గిఫ్ట్ పర్పస్ కానీ డైలీ వేర్ కానీ మీ షాప్కి వస్తే ఎనీ టైం అవైలబుల్ ఉండే శారీస్లో ఇవి ఓన్లీ నైన్ హండ్రెడ్కి త్రీ హండ్రెడ్.
ఓ
సో ఒక సింగిల్గా అమ్మితే ఇది కాస్ట్ ఎక్కువ ఉంటాయి. సో మీరు అందు మీకు తక్కువలో తీసుకుందాం అనుకుంటే నైన్ హండ్రెడ్లో త్రీ తీసుకోవాలి.
త్రీ బ్లౌజ్ వస్తుందా వీటికి?
మీరు చూడండి ఒకటి తీసి చూపిస్తాను.
ఫ్యాబ్రిక్ కూడా మెత్తగా ఉంది, డైలీ యూస్కి మంచిగా యూజ్ అవుతుంది.
చాలా.
ఇది పళ్ళు. ఓకే, సో ఇది బ్లౌజ్ అండి. మనకి black colour zigzag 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 వచ్చింది కదా, ఇదేమో పళ్ళు.
సో అన్ని దాంట్లో ఉంటాయండి, ప్రతి శారీలో ఇది ఏదో ఒక డిజైన్ అయితే వస్తుంది.
అన్నిట్లో ఉంది అయితే.
సో అన్ని శారీస్ అయితే ఓపెన్ చేయలేము.
అవును,
<laughs> సో బేసికలీ ఏంటి అంటే నైన్
చాలా కలర్స్ ఉన్నాయి. కాకపోతే మీరు జస్ట్ ఇప్పుడు చూపించిన వాటిలో వన్ ఆఫ్టర్ ఇలా పెడుతున్నాం కదా, టిక్ చేసిన పంపించండి, లేదా షాప్కి డైరెక్ట్గా వచ్చేసినా కానీ.
షాప్కి వస్తే మీకు చాలా అవైలబుల్ ఉంటాయండి ఇంకా. ఎందుకంటే ఇప్పుడు మన దగ్గర స్టాక్ చూసారు కదా, మొత్తం అవైలబుల్గా ఉండేటట్టుగానే మొత్తం మెయింటైన్ చేస్తున్నాము.
అవును,
మీరు కస్టమర్స్ ఏంటంటే ముందు మనం చిన్నగా ఉన్నందుకు కష్టం ఉంటుండే కొంచెము, ఇప్పుడు ఆ ప్రాబ్లం కూడా లేదు. కాటన్లో అండి, కాటన్ శారీస్ ఇది. దీంట్లో ప్రింట్ వచ్చింది కాటన్ శారీస్ పైన, బ్లౌజ్ కూడా ఉంటుంది, బ్లౌజ్ అండ్ విత్ పళ్ళు. సో ఇలా ఇది ప్లెయిన్ వచ్చింది.
బ్లౌజ్ బార్డర్ వస్తుంది హ్యాండ్స్కి.
యూజువల్గా కాటన్ శారీస్లో బ్లౌజ్ రాదు, కానీ వీటిలో వచ్చినాయండి.
అవును,
దీన్ని మధురై ఏదో మధురై కాటన్ అని అంటారు దీన్ని. సో బేసికలీ థౌజండ్ రూపీస్కి ఒక శారీ అండి. దీని మీద ప్రింట్ వచ్చింది.
బ్లాక్ ప్రింటింగ్ లా వచ్చింది ఆల్ ఓవర్. కిందనేమో బార్డర్ జరీ స్టైల్లో ఇచ్చారు, దాని మీద కూడా బ్లాక్ ప్రింటింగ్ వస్తుంది. ఇవన్నీ కలర్స్ అవైలబుల్.
అవునండి,
ఏది తీసుకున్నా థౌజండ్ రూపీస్.
ఇది తీసుకున్న థౌజండ్ రూపీస్, చాలా గ్రాండ్ ఉంటుంది. సో బేసికలీ ఏంటి అంటే ఆఫర్లో ఉన్నాయి కాబట్టి ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు అమ్మే శారీస్ ఇప్పుడు మనం ఈ థౌజండ్ రూపీస్లో ఇస్తున్నాం. క్లాత్ కూడా చూడండి, క్లాత్ మీద డిపెండ్ అవుతుంది అదంతా.
అవును,
చూడండి క్లాసిక్గా ఉంటుంది, వర్కింగ్ ఉమెన్కి చాలా బెస్ట్ ఆప్షన్.
బాగుంటుంది. సో దీన్ని ఇప్పుడు ఏంటంటే యంగ్స్టర్స్ కూడాను మంచి స్లీవ్లెస్ బ్లౌజ్ తోటి అలా పేరప్ చేసుకుంటే ట్రెండీ లుక్ వస్తుంది.
చూపించిన దాంట్లో ఫ్యాబ్రిక్లోనే సేమ్ ఫ్యాబ్రిక్ డిజైన్ చేంజ్ అండి. సేమ్ దాంట్లో కూడా
ఓకే, చిన్న బ్లాక్ ప్రింటింగ్ కొంచెం మారుతుంది.
దాంట్లో వచ్చినట్టు దీంట్లో బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చింది. చాలా లైట్ వెయిట్ శారీస్ అండి ఇవన్నీ, ప్రీమియం క్వాలిటీనే ఉన్నాయి. థౌజండ్ రూపీస్ డెఫినెట్గా వర్ది అన్నట్టు.
ఓకే,
ఇప్పుడు శారీ షాప్లో ఉన్న కాంపిటీషన్ చూసినా కూడా కంపల్సరీగా ఈ శారీస్ అయితే వర్త్. కాంపిటీషన్ హెవీగా ఉంది కదండి, అయినా కానీ ఈ ఈ శారీస్కి ప్రాబ్లం లేదు.
అవును, <laughs>
అంటే ఈ కాంపిటీషన్లో కూడా ఈ క్వాలిటీ మీరు పెట్టొచ్చు అన్నట్టు.
ఇవి ఇంకా కామన్ డైలీ యూజ్ శారీస్ లాగా. అండ్ మెయిన్లీ ఎవరైనా డాక్టర్స్ కానీ గవర్నమెంట్ ఆఫీసెస్కి వెళ్ళే వాళ్ళకి వీళ్ళకి బాగా పర్పస్ సర్వ్ అవుతుంది ఇవి.
అంటే క్లాస్గా లుక్ కనబడాలి, ఇంట్లో కూడా డైలీ వేర్ లాగా వాడే వాళ్ళు ఉంటారండి.
క్లాసీగా ఉండాలి. వాడచ్చు. అవును
థౌజండ్ రూపీస్ కొందరికి డైలీ వేర్
అవును, బడ్జెట్ పెట్టగలుగుంటే.
పెట్టగలుగుతారు. రేట్
ఇప్పట్లో థౌసండ్ అనేది కామన్ అయిపోయిందండి ఎవరైనా.
వెరీ కామన్ అండి. థౌజండ్ ఇంతకుముందు ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ అయిపోయింది.
అవును.
సో థౌజండ్ రూపీస్లో కాటన్లో డైలీ వేర్ శారీస్ అనుకోవచ్చు ఇవి. ఇలా జామ్దాని వీవింగ్లో చూడండి, సాఫ్ట్గా ఉంది ఇది. వీవింగ్ కూడా చూడండి, ఇలా మీనాకారి వచ్చింది.
ఓకే,
సో ఇవన్నీ సాఫ్ట్గా ఉన్నాయి క్లాత్ కూడా. Only thousand rupees. ఇందులో colour options.
Nice. Light pastel colours లో వచ్చాయి. అండ్ దాని మీద కూడా వీవింగ్ అనేది కలర్ టు కలర్ చేంజ్ అవుతూ వచ్చింది.
అవునండి, ఇది ఏదైనా థౌజండ్ రూపీస్.
ఏదైనా థౌసండ్ రూపీసే.
ఇది బాగా మన దగ్గర ట్రెండ్ అయ్యి క్లిక్ అయిన శారీస్ ఇవి. బేసికలీ ఏంటంటే two two weeks two two sets ఎప్పుడు రెడీగా ఉంటాయి అన్నట్టు.
ఓ
ఎందుకంటే అంతగానం వస్తారంట దీని కోసం, ఈ శారీస్ కోసం.
<laughs> నైస్, బాగుంది. అండ్ సాఫ్ట్ గా కూడా ఉంది మెటీరియల్, లైట్ వెయిట్ ఉంది.
ఇది మంచిగా చాలా ప్రిఫర్ చేస్తారండి ఇవి ఈ శారీస్.
వా, ఓకే,
టస్సర్లో designer వేర్ అండి ఇది. లైట్ వెయిట్ శారీస్ ఇది. ఒకటి ఓపెన్ చేస్తాను. ఓన్లీ థౌజండ్ రూపీస్ అండి. ఇలా టాజిల్స్ కూడా వచ్చినాయి. మెటీరియల్ చాలా సాఫ్ట్గా ఉందండి, మెత్తగా ఉంది, లగ్జరీ ఉంది ఇది.
నైస్. సాఫ్ట్ అంటే అసలు ఎక్కువ ఇప్పుడు కొంచెం రిచ్ ఫీల్ బాగుంటుంది వేసుకున్నా కూడా చిన్న ఫంక్షన్.
సో ఇందులో ఆప్షన్స్
ఓకే, ఇవి ఏవైనా థౌసండ్ రూపీస్
థౌజండ్ రూపీస్ అండి.
బడ్జెట్లో ఫ్యాన్సీ శారీస్ అనమాట అన్ని ఇక్కడ మనకి
ఇవన్నీ బడ్జెట్ శారీస్ అండి. మన దగ్గర థౌజండ్ రూపీస్ రేంజ్ చాలా ఉన్నాయండి ఆప్షన్స్.
ఆప్షన్స్ బాగా హిట్ కూడా అవుతాయి. ఎందుకంటే ఆ మోడల్స్ అన్ని మనకి ఎక్కడ బయట దొరకవు. వీళ్ళు యూనిక్ గా తెస్తారు, తెచ్చినవన్నీ అట్లనే సోల్డ్ అవుట్ అయిపోతూ ఉంటాయి.
ఎవ్రీ టైం మనం పిక్ చేస్తాం కదండి, హ్యాండ్ పిక్ చేసి, సో డిజైన్స్ కలర్స్ చూస్ చేసి క్వాలిటీ వైజ్ మన షాప్కి ఇప్పుడు టూ త్రీ ఇయర్స్ నుంచి మనం చేస్తున్నాం కదండి.
అవును, Yeah,
so two three years నుంచి మనకి ఎప్పుడు కూడా పాజిటివ్ ఫీడ్బ్యాకే వచ్చింది.
అవును,
సో మనము ముందు పెట్టిన ఎఫర్ట్ ఏమవుతుందంటే తర్వాత మనకి ఈజీగా ఉంటుంది. ఇదైతే చూడండి, ఇది ఎక్స్పెన్సివ్ పట్టు శారీస్ డిజైన్ ఇలా
బడ్జెట్ లో వచ్చేస్తుంది. ఇది కొంచెం వింటేజ్ లుక్ వచ్చింది, కలర్ కాంబినేషన్ కూడా green and maroon.
thousand rupees Sari లాగా లేదండి ఇది.
Yeah,
Cloth wise and design wise thousand rupees అనేది చాలా మంచి ప్రైస్ అండి దీనికి. ఇందులో కలర్ ఆప్షన్స్ చూడండి ఎంత బాగున్నాయి.
grey and blue.
So మీరు ఎవరికైనా కానీ ఈ టైప్ ఆఫ్ శారీస్ యూజ్ చేసే వాళ్ళకి ఇది మంచి ఆప్షన్ అండి.
యూస్ చేయకపోయినా చేయండి, ఇప్పుడు బాగుంటాయి అనమాట, లైట్ వెయిట్ కదా. So and that budget friendly ఉంది ప్రైస్ కూడా.
ప్రైస్ అయితే బడ్జెట్ ఫ్రెండ్లీ అంటే దాంట్లో డౌటే లేదు.
ఇది ఇంకా
అండ్ ఏంటంటే మోడల్స్ కూడా మనకి ఇదొక స్టైల్ ఆఫ్ వీవింగ్ వచ్చింది, ఇదొక స్టైల్ ఆఫ్ వీవింగ్. సో అట్లా అట్లా మోడల్ బట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకోవచ్చు మీరు.
అలా కూడా తీసుకోవచ్చు. మీకు మీకు పర్సనల్గా మీరు మల్టిపుల్ పెట్టుకోవచ్చు, లేదా గిఫ్ట్ పర్పస్.
అండ్ ఆల్సో కమింగ్ అంతా వెడ్డింగ్ సీజన్ కూడా ఉంది నెక్స్ట్ మంత్ ఫిబ్రవరిలో. సో మీరు అప్పటికైనా
మనకి క్రిస్మస్ వస్తుందండి, తర్వాత next new year, Christmas, Sankranti, తర్వాత వెడ్డింగ్స్, ఇంకా అవన్నీ కంటిన్యూ ఉంటాయండి.
Sankranti.
ఇక చూడండి ఎంత బాగుంది చూడండి.
Nice.
Only thousand rupees.
Okay, so ఇదంతా ఫ్యాబ్రిక్లో వచ్చిన ప్రింట్, బార్డర్ ఇదేమో జరీ బార్డర్,
ఇలా బార్డర్ ఇది, ఇట్లా ఇది కూడా ఎంత బాగుందండి.
ఫ్లోరల్ వచ్చింది కదా, లుక్ కూడా బాగా అనిపిస్తుంది.
బాగుంది.
కలర్స్ కూడా దేనికి దాన్ని రిపీటెడ్గా అనిపించలేదు. ముందు డిజైన్లో వచ్చిన కలర్స్ మళ్ళీ ఇక్కడ ఏవి లేవు.
అలా ఏం రిపీట్ లేవండి, అన్ని డిఫరెంట్ ప్యాటర్న్స్, డిఫరెంట్ డిజైన్స్, చాలా లగ్జరీగా ఉందండి. ఎవ్రీ శారీ ప్యాటర్న్ డిఫరెంట్ కదా చూడండి. ఇది ఇక్కత్ మోడల్ చూడండి, ఈ కలర్ బాగుంటుంది.
ఆ కలర్ బాగుంది. యా, లావెండర్కి క్రీమ్
ఇక్కత్ శారీస్ ఇష్టపడే వాళ్ళకి సూపర్ అండి ఇది. ఓన్లీ థౌజండ్ రూపీస్.
బాగుంది, చాలా బాగుంది. థౌజండ్ రూపీస్, అసలు థౌజండ్ అంటే నమ్మలేరు, అంత బాగుంది సారీ కూడా. సాఫ్ట్ మెటీరియల్, క్రీమ్ కామన్ వచ్చింది, బార్డర్లో వచ్చిన కలర్ దాన్ని బట్టి ఆల్ ఓవర్ కలర్ కూడా చేంజ్ అయింది.
ఇది చూడండి డిఫరెంట్ కలర్ ఉంది చూడండి, చాలా డిఫరెంట్ కలర్ ఇది.
ఇది ఇంకొక డిజైన్.
డిజైన్, ప్యాటర్న్, ఎవ్రీథింగ్
ఒక థౌజండ్ రూపీస్ బడ్జెట్లోనే మీకు ఒక టెన్ మోడల్స్ వరకు చూపిస్తున్నాం. దాంట్లో కలర్స్ మళ్ళీ ఇది కూడా స్కై బ్లూకి గ్రీన్ కాంబినేషన్ కొత్తగా ఉంది కలర్ సెట్టింగ్. ఓకే, మరూన్కి snuff, thousand rupees only.
only thousand.
And ఇది గ్రీన్ విత్ బ్లూ కలర్. ఇవన్నీ కూడా డిఫరెంట్ కలర్స్. యా,
ఇందులో ఏ శారీ తీసుకున్నా థౌజండ్ రూపీస్.
thousand.
Thousand రూపీస్లోనే ఇది మంచి బడ్జెట్ రేంజ్లో ఉన్న శారీ అండి.
Okay, with weaving,
weaving weaving sari ఇది. మంచి వీవింగ్ కూడా చూపించండి, క్వాలిటీ ఎలా ఉంది
చాలా థిక్ ఫ్యాబ్రిక్, మంచి కాంట్రాస్ట్ బార్డర్తో వచ్చింది అది కూడా.
వీవింగ్లోనే ఎంత మంచి చూడండి. ఇలా ఇక్కడ డిఫరెంట్ designer వేలాగా టాజిల్స్ వచ్చింది, పళ్ళు ఇలా గ్రాండ్గా ఉంది.
యా,
ఇది బ్లౌజ్ ఇలా.
Nice.
Only thousand thousand rupees range. మన షాప్లో మంచి లగ్జరీ శారీస్ ఉన్నాయండి. ఇప్పుడు సాటిన్ ఒకప్పుడు ఫైవ్ థౌజండ్లో రేంజ్లో అమ్మే శారీస్ మనం హోల్సేల్ ప్రైసెస్ ఇస్తున్నాం కాబట్టి ఇది చూడండి, ఇది ఓన్లీ థౌజండ్ రూపీస్.
అవును,
చూడండి.
చాలా సాఫ్ట్ మెటీరియల్ సాటిన్లో వచ్చింది with heavy weaving zari, fully golden zari.
Weaving కూడా చూడండి ఎంత కంఫర్టబుల్ ఉంటుంది చూడండి, ఇది కుచ్చుకుంటూ లేదు చూడండి.
అవును, ఎక్కడ పోగులు పైకి కూడా లేచింది లేదు.
బ్లౌజ్ ఇలా ఉంది. ఓన్లీ థౌజండ్ రూపీస్ అండి. ఇది సెమీ టిష్యూలో పైటాని వచ్చింది ఇది. ఇలా only thousand rupees sari.
బాగుంది. Just thousand rupees yellow and multi అంటే
థౌజండ్ రూపీస్లో ఒక శారీ కొనుక్కోవాలంటే డెస్టినేషన్ గోల్డెన్ బ్లూ ఎంపోరియా.
<chuckles> అవును, అది నేను కూడా తీసుకున్నాను కదండి బడ్జెట్లోనే.
నిజమండి.
చాలా మంచి కాంప్లిమెంట్స్ వచ్చాయి ప్రతిసారి శారీకి కూడా. అండ్ ఇంకా అడిగారు కూడా.
సో థౌజండ్ రూపీస్లో చూడండి ఎంత కాస్ట్లీ శారీస్ థౌజండ్ రూపీస్లోనే.
కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉంటాయి, మోడల్స్ కూడా ఎక్కువ ఉంటాయి థౌజండ్లో అయినా.
డిఫరెంట్ బార్డరు, పళ్ళు కూడా డిఫరెంట్
నైస్, హెవీ జరీ, అది కూడా కొంచెం Golden ఇది అంటారు కదా, మనకి యాంటిక్ లా అట్లా వచ్చింది కలర్ కూడా, temple style.
చూడండి. Only thousand rupees. Copper weaving type వచ్చింది. సో ఇది సాటిన్లోనే ఇంకొకసారి ఇంకో డిజైన్ ఇది. Only thousand rupees.
Okay, and price అయితే మీకు థౌసండ్ అండి ఈ వీడియోలో. I except that nine hundred rupees, remaining అన్ని థౌసండ్ రూపీస్ ఏది పిక్ చేసుకున్నా.
అవునండి. సో గ్రాండ్గా ఉన్న శారీస్ అండి ఇది.
<clears throat>
పిల్లలకి కుట్టించడానికి కూడా యూజ్ చేయొచ్చు, శారీ లాగా కూడా యూజ్ చేయొచ్చు.
అవును, లెహెంగాస్కైనా కన్వర్ట్ చేసుకోవచ్చు మీరు, పిల్లల పట్లంగాలకు అయినా కానీ.
సో ఎంత బాగున్నాయి చూడండి. Only thousand rupees.
Yes,
Thousand rupees శారీస్కి మా షాప్ ఇప్పుడు కంపల్సరీ డెస్టినేషన్ అవుతుందండి.
<chuckles> అవును.
ఎందుకంటే షాప్ ఎక్స్చేంజ్ చేసినాక ఇక్కడ థౌజండ్ అంతా మీకు ఆల్మోస్ట్ ఒక టూ థౌజండ్ వెరైటీస్ ఉంటాయి మినిమం.
అబ్బా,
ఇప్పుడు ఇందులో ఇక్కడ వెనకాల చూస్తున్న దాంట్లో ninety percent ninety percent thousand ninety percent ఉన్నాయి.
thousand వేనా?
కొన్ని ఎక్కువ ప్రైస్ ఉన్నాయి, అటువైపు ఎక్స్పెన్సివ్ పెడదాం అనేసి.
ఓకే, నైస్. థౌసండ్ రూపీస్ ఇంకా ఆ బడ్జెట్లో కొనాలి అనుకున్న వాళ్ళు డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేసేయచ్చు.
థౌజండ్ రూపీస్ బడ్జెట్లో కొనుక్కుందాం అనుకున్న మీకు అట్లీస్ట్ ఒక fifteen hundred to two thousand saris రెడీగా ఉంటాయి డిజైన్స్ ప్యాటర్న్స్లో. సో మళ్ళీ మీరు మెటీరియల్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్స్ మీరు చూస్తున్నారు కదా అండి.
అవును, చాలా బాగుంటుందండి. నేనే పర్సనల్గా ఒక ఫోర్ ఫైవ్ శారీస్ తీసుకున్నాను ఇక్కడ నుండి.
చూడండి ఎంత గ్రాండ్గా ఉంది చూడండి. ఇది ఓన్లీ థౌజండ్ రూపీస్ అండి. ఇది
అవును, అండ్ ఈ కలర్ ఇంకా బాగుంది, ఆల్ ఓవర్ వచ్చేసి ఇంకా హెవీగా ఉంది డ్రెస్.
ఇది ఆల్ ఓవర్ వచ్చింది.
థౌసండ్ రూపీస్ అంటే ఎవరు కూడా నమ్మలేరు.
సో ఇది చూడండి,
ఎస్,
ఇది హల్దీకి బాగుంటుంది అండి, చాలా యూజ్ అవుతుంది హల్దీకి.
అవును, that green yellow రెండు కాంబినేషన్స్లో వచ్చింది.
రేర్గా వస్తాయి ఈ కలర్స్, ఎందుకంటే హల్దీ కోసం చాలా వెతుకుతారు.
హ్మ్.
థౌజండ్ రూపీస్లో దొరకదండి లగ్జరీగా.
<chuckles>
సో బార్డర్ కూడా డిఫరెంట్ ప్యాటర్న్లో ఉండి,
యెస్.
ఇది పేస్టల్లో వచ్చిన all over zari weaving sari. ఇది
హుహు.
very luxurious sari, only thousand rupees.
హ్మ్.
ఇది
ఇవన్నీ ఇప్పుడు ప్రతి దాంట్లో కలర్స్ అట్లా ఉన్నాయండి? సింగిల్ పీసెసా ఇవి?
కొన్ని దాంట్లో కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు వీడియోకి మాత్రం అవైలబుల్గానే వెంటనే చూపిస్తున్నాము.
కొన్ని సింగిల్. ఓకే.
కొన్ని దాంట్లో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. అన్ని కలర్స్ చూపించాలంటే చాలా టైం పడుతుంది.
హ్మ్. అవును.
ఇప్పుడు ఒక్కొక్క శారీలో అన్ని డిజైన్స్ కలర్స్ వేయాలంటే
<chuckles> టైం అసలు సరి ఎందుకంటే క్వాంటిటీ ఎక్కువుంది. వెరైటీ కూడా ఎక్కువుంది.
అందుకోసం అన్ని దాంట్లో ఎన్ని కలర్ ఆప్షన్స్ అనేది చూపించలేము, డిజైన్ వరకు చూపిస్తున్నాం అన్నట్టు.
యెస్. ఇదైతే ఇంకా బావుంది. డార్క్ గ్రీన్‌లో ఆల్ ఓవర్ క్రీపర్ డిజైన్ వచ్చింది. విత్
సో మీరు స్క్రీన్ పైన వస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి, మీకు మంచిగా మీకు ఆన్లైన్ పేమెంట్ చేస్తే మీకు ఈజీగా మీరు తీసుకోవచ్చు.
అవును. అన్నిట్లో బ్లౌజెస్ విత్ పల్లు ఉంటుంది.
ప్రతి దాంట్లో ప్రతి దాంట్లో every sari comes with blouse and pallu.
Okay.
కొన్ని కాటన్ శారీస్లో రావండి,
కొన్ని మనకి ఇక్కడ చూపించే ప్రతి దాంట్లో ఉంది మళ్ళీ.
దీంట్లో అన్నీ ఉన్నాయి చూడండి.
యాహ్! కలర్స్ అయితే ఎక్స్‌క్లూజివ్ ఆహ్, trending కలర్స్ అన్నీ కూడా అట్రాక్టివ్ కలర్స్.
సూపర్ చూడండి ఎంత గ్రాండ్గా ఉంది.
హ్మ్.
Only thousand rupees.
Nice.
చూసారు కదా ఈ వీడియోలో అన్నీ almost maximum thousand rupees.
యెస్.
So three hundred నుంచి థౌసండ్ వరకు చూపించాము.
అవును.
సో అలాంటి బడ్జెట్ శారీస్ కావాలంటే Golden Blue Emporia, Victoria Memorial metro station. ఇంకా మీకు మ్యాప్ కూడా పెడతాం ఇందులో, ఎలా రావాలని కూడా అడ్రస్ ఈజీగా రీచ్ కావడానికి.
యాహ్!
స్క్రీన్ పైన వస్తున్న నెంబర్కి వాట్సాప్ స్క్రీన్ షాట్ పెడితే ఆన్లైన్ కూడా పర్చేస్ చేయొచ్చు.